జూలై 22వ తేదీ నుండి ప్రారంభమైన Ap assembly సమావేశాలు చూస్తూ ఉంటే ఎంత ముచ్చట వేస్తుందో. ఏపీ ప్రజలు అందరూ కూడా అసెంబ్లీ సమావేశాలు ఎలా జరుగుతాయి, ఎలాంటి వాతావరణంలో జరుగుతాయి, ప్రజావాద్యం గురించి, అభివృద్ధి గురించి ఏమి చర్చిస్తారు అనే దాని మీద 6 కోట్ల జనాభా, ఏపీ జనాభా మొత్తము అసెంబ్లీ వైపు అందరూ కూడా అదే పనిగా తదే పనిగా టీవీల ముందు కూర్చొని మరీ చూస్తున్నారు. ఆ అసెంబ్లీ సమావేశాలు చూస్తూ ఉంటే పుట్టుకల గురించి చర్చలు లేవు, సీఎం డిప్యూటీ సీఎంలకి భజన కార్యక్రమాలు లేవు, పెళ్లిళ్ల గురించి డిబేట్లు లేవు, బూతులు లేవు. కేవలము ప్రజాభివృద్ధే లక్ష్యంగా అసెంబ్లీ సమావేశాలు, ప్రజాప్రతినిధులు రాష్ట్ర అభివృద్ధి కోసం కావాల్సిన సంక్షేమ కార్యక్రమాల గురించి మాట్లాడుతూ ఉంటేను చాలా ఆనందము, హర్షదాయకంగా ఉన్నది. విశాఖ పారిశ్రామిక కాలుష్య నియంత్రణ గురించి చర్చ, మహిళలకి ఉచిత గ్యాస్ సిలిండర్ల గురించి నిర్ణయము, నెల రోజుల్లో రైతులకి అండగా నిలబడిన విధానము, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు మీద చర్చ, మరి ఇవన్నీ కూడా మాట్లాడుతుంటే గౌరవనీయులైన అసెంబ్లీకి వెళ్లిన శాసనసభ్యులు అందరూ కూడా అసెంబ్లీ సమావేశాలు నిర్వహిస్తున్న కార్యక్రమ నిర్వహణ గురించి కానీ చాలా ఆనందంగా, హర్షణీయంగా ప్రజలు ఉన్నారు. కేంద్ర బడ్జెట్లో ఏపీకి ప్రత్యేక నిధులు, రాజధాని అమరావతి అభివృద్ధికి 15,000 కోట్ల ప్రత్యేక సాయము, అవసరాన్ని బట్టి భవిష్యత్తులో అమరావతికి మరిన్ని అదనపు నిధులు, పోలవరానికి కావలసిన నిధులు కేటాయింపు, ఏపీ విభజన చట్టానికి అనుగుణంగా పోలవరము సత్వర నిర్మాణానికి సంపూర్ణ సాయము, ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం ప్రకారము పారిశ్రామిక అభివృద్ధికి ప్రత్యేక సహకారము, విశాఖ చెన్నై పారిశ్రామిక కారిడార్లోని రోడ్లకు ప్రత్యేక సాయము, కొప్పర్తి ఓర్వకల్లు పారిశ్రామిక కేంద్రాలకు నీళ్లు, విద్యుత్తు, రోడ్లు, హైవేల అభివృద్ధికి నిధులు, విశాఖ చెన్నై కారిడార్లోని కొప్పర్తికి, హైదరాబాదు బెంగళూరు కారిడార్లోని ఓర్వకల్లుకు నిధులు, ఏపీలోని వెనుకబడిన ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజీ, రాయలసీమ, ప్రకాశము, ఉత్తరాంధ్ర జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీ కింద నిధులు, ఏపీ విభజన చట్టంలో పేర్కొన్న మేరకు వెనుకబడిన ప్రాంతాలకు నిధులు కేటాయిస్తూ ఏపీ రాష్ట్రానికి కేంద్రంలో బడ్జెట్ చాలా హర్షదాయకంగా, చాలా ఆనందంగా ఉండే ప్రతి ఒక్క గ్రామీణ ప్రాంతంలోనూ మంచినీటి వసతిని కల్పించాలని మన పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పంచాయతీరాజ్ శాఖకి సంబంధించిన పంచాయతీ సెక్రటరీలకు కావచ్చు, సర్పంచులకు కావచ్చు, వారి విధి విధానాలు పాత విధానాన్ని తీసుకురావాలని చెప్పి ఆయన చేసిన ఆదేశాలు అవి కూడా చాలా హర్షదాయకంగా ఉన్నాయి. అలాంటివి మున్ముందు మంచి మంచి పథకాలతోటి ముందుకు నడవాలి అని చెప్పి ప్రజలు ఆశిస్తూ ఉన్నారు. Thank you CM గారు నారా చంద్రబాబు నాయుడుకి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి thank you, thank you.